Hi guys, super star Krishna నటించిన 5వ సినిమా సాక్షి. సాక్షి బాపు దర్శకుడిగా తీసిన మొట్టమొదటి చిత్రం. ఈ సినిమాలో కృష్ణ గారు గాని విజయనిర్మల గాని ఏ విధమైన మేకప్ లేకుండా నటించారు. అలాగే రంగారావు అనే నటుడు ఈ చిత్రంతో కరణం పాత్ర పోషించి ఈ సినిమా పేరునే ఇంటి పేరుగా చేసుకుని సాక్షి రంగారావుగా ప్రసిద్ధికెక్కాడు. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే, ఒక గ్రామంలో పడవ నడిపేవాడు కృష్ణ. అతన్ని ప్రేమించే అమ్మాయి విజయ నిర్మల. ఒక ఊరి రౌడీ లారీ డ్రైవర్ జగ్గారావు, విజయ నిర్మల ఇతని చెల్లెలు. రౌడీ హత్య చేస్తుండగా చూసిన కథానాయకుడు న్యాయస్థానానికి వెళ్లి సాక్ష్యం చెప్తాడు. రౌడీకి జైలు శిక్ష పడుతుంది. అప్పుడు రౌడీ జైలు నుంచి తప్పించుకుని వస్తున్నాడని తెలిసిన జనం అప్పటిదాకా మెచ్చుకున్న వారే ప్రాణభయంతో ఉన్న హీరోకి ఆశ్రయం ఇవ్వడానికి నిరాకరిస్తారు. ఇక రౌడీ చేతిలో ఎట్టాగో చావు తప్పదని ఫిక్స్ అయిన పడవవాడు రౌడీ వచ్చి తన్నటం మొదలు పెట్టేసరికి భయంతో వచ్చిన తప్పనిసరి ధైర్యంతో తాగి ఉన్న రౌడీని తనకున్న శక్తినంతా ఉపయోగించి కొడతాడు. అప్పుడు ఆ రౌడీ చనిపోతాడు. దీంతో సినిమా ముగుస్తుంది. సాక్షి సినిమా విశేషం ఏమంటే, తొలిసారి వెండి తెరపై జంటగా నటించిన కృష్ణ విజయనిర్మల ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించి ప్రేమించి పెళ్లి చేసుకోవడమే. ఇక్కడ ఇంకో విశేషం ఏమంటే, ఉందండి గ్రామంలో నాయికా నాయకుల మధ్య వివాహాన్ని చిత్రీకరించిన ఆలయంలోనే కృష్ణ విజయనిర్మల నిజ జీవితంలోనూ పెళ్లి చేసుకోవడం విశేషం.
చెప్పు.
ఈ సినిమాలోని పాటలన్నీ కూడా బాగా వచ్చాయి. ఆరుద్ర 4 పాటలు రచించారు. ఇక సిలిపూడ చిన్నోడా అనే పాటని దాశరథి రచించగా ఘంటసాల సుశీల పాడారు. ఇక ఈ సినిమా జూలై 1న 1967న విడుదలైంది. ఈ సినిమాని 20 రోజుల్లోనే తీశారంట. అలాగే 20 రోజుల్లో తీసిన చిత్రం అనే ట్యాగ్ లైన్ తో పోస్టర్ల ద్వారా ప్రచారం చేశారంట. ఇంకా ప్రత్యర్థి నిర్మాత ఆలూరు చక్రపాణి అయితే 20 రోజుల్లో తీసిన చిత్రం 20 రోజులు ఆడుతుందని ట్యాగ్ లైన్ లో తీవ్రంగా వ్యాఖ్యానించారంట. అయినప్పటికీ ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకొని పెట్టిన పెట్టుబడి రాబట్టడమే కాకుండా మంచి లాభాలను తెచ్చిపెట్టిందంట. మరో మంచి వీడియోతో మీ ముందుకు. Thank you guys.